jailer చిత్రం కథ గురించి చెప్పాలంటే రిటైర్ ఉద్యోగి అయిన రజనీకాంత్ ఫ్యామిలీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుంటాడు. ప్రశాంతంగా ఉన్న అతని జీవితాన్ని మాఫియా డిస్టర్బ్ చేస్తుంది. ఒకప్పటి ఈ jailer కుటుంబం కోసం మాఫియాపై యుద్ధం మొదలు పెడతాడు. బడా మాఫియాతో వన్ మ్యాన్ ఆర్మీ రజనీకాంత్ ఎలా పోరాడి గెలిచాడు అనేది కథ. రజనీకాంత్ తన స్థాయి హిట్ కొట్టి చాలా ఏళ్ళు అవుతుంది. 2.2 అయిన చివరి క్లీన్ హిట్ అని చెప్పొచ్చు. వరుస చిత్రాలు చేస్తున్నారు కానీ విజయం దక్కడం లేదు. ముఖ్యంగా తెలుగులో ఆయన సినిమాలకు భారీగా మార్కెట్ పడిపోయింది. ఫ్యాన్స్ మాత్రం సాలిడ్ కమ్ బ్యాక్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మరి jailer తో ఆ కోరిక తీరిందా? Nelson Mark comedy hero characterization మెప్పిస్తాయి. Interval back twist సైతం ఆకట్టుకుంటాయి. ఎప్పటిలాగే నెల్సన్ డార్క్ కామెడీ ట్రై చేశాడు. అది నవ్వులు పోయించింది. రజనీకాంత్ అపిరెన్స్, మేనరిజం అద్భుతం అంటున్నారు. ముఖ్యంగా ఫ్యాన్స్ కి ట్రీట్, అభిమానులు బాగా ఎంజాయ్ చేస్తారని అంటున్నారు. అలాగే గత చిత్రాలకు భిన్నమైన క్యారెక్టరైజేషన్ రజనీకాంత్ కలిగి ఉన్నాడని ట్విట్టర్ లో ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. యాక్షన్ సన్నివేశాలు అలరిస్తాయి. చాలా స్టైలిష్ గా డిజైన్ చేశారన్న అభిప్రాయం వినిపిస్తుంది. సెకండ్ హాఫ్ సైతం ఎంటర్టైన్మెంట్ గా సాగుతుందని నెటిజన్ల ఒపీనియన్. అయితే మూవీ స్లోగా సాగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ రజనీకాంత్ యుద్ధం మొదలు పెట్టే వరకు సినిమా నెమ్మదిగా నడుస్తుంది. అలాగే jailer movie కథపై కాపీ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది హాలీవుడ్ మూవీ నోబడి కథను పోలి ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అనిరుద్ మ్యూజిక్ కి మిశ్రమ స్పందన లభిస్తుంది. కొందరు ఆడియన్స్ బాగుంది అంటే మరికొందరు అతిగా వాయించేశారు అంటున్నారు. మొత్తంగా jailer movie డీసెంట్ గా ఉందంటున్నారు. సినిమా అద్భుతం అని చెప్పలేం, కానీ బోర్ కొట్టకుండా సాగుతోంది. రజనీకాంత్ ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. మిగతా ఆడియన్స్ ని అబోవ్ యావరేజ్ అని అంటున్నారు. ఈ మధ్య కాలంలో రజనీ చిత్రాలతో పోలిస్తే jailer కి బెటర్ టాక్ వినిపిస్తోంది. ట్విట్టర్ ఆడియన్స్ అభిప్రాయం ఇలా ఉంది. పూర్తి review వస్తే కానీ సినిమా ఫలితం తెలియదు. jailer మూవీలో రమ్యకృష్ణ, తమన్నా, సునీల్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ లాంటి స్టార్ కాస్ట్ నటించారు. సన్ పిక్చర్స్ నిర్మించడం జరిగింది. అనిరుద్ సంగీతం అందించారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.